Power star Pawan Kalyan గారు ఒక జిల్లాకి, ఒక మారుమూల గ్రామానికి కరెంటు తీసుకొచ్చారు. స్వాతంత్రం వచ్చిన కానీ ఇప్పటి వరకు వాళ్ళ కరెంటు లేదు. సో ఏం చెప్తారు?
ఆ, స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కరెంటు లేకపోవడం అనేది ఇదివరకు గవర్నమెంట్ వాళ్ళ దరిద్రం అని చెప్పాలి. ఇప్పుడున్న గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ పవర్ స్టార్ పేరు తగ్గట్టుగా ఆ గ్రామానికి పవర్ని తెప్పించాడు అంటే చాలా ఖర్చు అయి ఉంటుంది. నేరు ఎయిటీ ల్యాక్స్ వన్ సిఆర్ దాకా అయిందని విన్నాము. డబ్బుతో ఇక్కడ ప్రాముఖ్యత కాదు, ఆ ప్రాంతానికి వెలుగునిచ్చాడు అంటే ఎంతోమంది జీవితాలలో వెలుగునిచ్చిన ఆయన నిజంగా దేవుడని చెప్పచ్చు. ఇలాంటి ఎన్నో పనులు ఇంకా ముందుకు తీసుకెళ్తూ అందరి అభిమానం పొందుతూ ఆయన ఎప్పటికీ స్టారే. ఇటు సినిమా రంగం ప్రకారం కానీ రాజకీయాల్లో కానీ ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని అభిమానుల తరపున కానీ పౌరుల తరపున కానీ నేనైతే కనుక ఆయనకి విష్ చేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారికి వివరాలు చెప్పే అంత సాహత కాదు, ఆయన గురించి మాట్లాడే అర్హత లేదు అనుకుంటున్నాను. ఒక పౌరుడిగా చెప్పాలంటే కనుక ఆయన ఎన్నో రకాలుగా ఎన్నో సేవల నిమిత్తము వెండితెర మీద ప్రేక్షకుల్ని అలరించింది వేరు, ఇటు రాజకీయాల ప్రకారంగా పబ్లిక్కి ఇంకా దగ్గర అవటం వేరు. పవరున్న వ్యక్తి, పౌరుషం ఉన్న వ్యక్తి, పవర్ఫుల్ వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు.
అంటే కళ్యాణ్ గారిని ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తావు ఈ సందర్భంగా?
అన్నీ మూసుకోండి, మంచి జరుగుద్దని కళ్ళతో చూడండి. మంచి చేసేవాడు మాట్లాడడు, మాట్లాడేవాడు ఏమి చేయడు.